శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం గురు పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాం. గురు పౌర్ణమి అనేది భారతీయ సంస్కృతిలో గురువులకు కృతజ్ఞతలు తెలియజేయడానికి, గౌరవ వారిని గౌరవించడానికి జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. ఇది ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు జరుపుకుంటారు. అందుకే దీన్ని ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. గురు పౌర్ణమి విశిష్టతలో కొన్ని ముఖ్యమైన అంశాలు చూడవచ్చు. ఆషాఢ పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని అంటారు. ఆ రోజున వేదవ్యాసుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. వ్యాస మహర్షి వేదాలను విభజించి భారతం, పురాణాలను రచించి మానవాళి జ్ఞానాన్ని అందించిన గొప్ప గురువు. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. గురువులకు ప్రాముఖ్యత. హిందూ ధర్మంలో తల్లిదండ్రుల తర్వాత గురువులకు అత్యంత స్థా అత్యంత ఉన్నతమైన స్థానం ఉంది. గురు అనే పదానికి అర్థం గు అంటే చీకటి లేక అజ్ఞానం, రు అంటే దాన్ని దూరం చేసేదే అని అర్థం. అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రదా ప్రసాదించేవాడు గురువు. గురు పౌర్ణమి రోజున తమకు జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందుతారు జ్ఞానానికి కృతజ్ఞతగా. అలాగే ఈ పండుగ కేవలం ఆధ్యాత్మిక గురువులకే కాకుండా విద్య నేర్పిన ఉపాధ్యాయులు, పెద్దలు, జీవితంలో సరైన మార్గాన్ని చూపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసే రోజు. ఇది జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను, దానిని పంచుకునే గు పంచుకునే గురువుల గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం ఈ రోజున గురువులను దర్శించుకోవడం, పూజించడం, వారి బోధనలను స్మరించుకోవడం ద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదల సాధ్యమవుతుందని నమ్ముతారు. అదేవిధంగా సో వ్యాసుని, దత్తాత్రేయుని కూడా భక్తులు ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దత్తాత్రేయుని గురువు రూపంగా భావించి పూజించే ఆచారం కూడా ఉంది. ఇతర మతాల్లో ప్రాముఖ్యత. గురు పౌర్ణమి కేవలం హిందువులకే పరిమితం కాదు. బౌద్ధులు ఈ రోజున గౌతమ బుద్ధుడు సారనాథ్లో తన మొదటి ఉపదేశాన్ని ఇచ్చాడని భావించి వేడుకలు జరుపుకుంటారు. జైన మతంలో మహావీరుడు తన మొదటి శిష్యుణ్ణి ఎన్నుకున్న రోజుగా దీనిని పాటిస్తారు. చాతుర్మాస్య దీక్ష ఆరంభం కూడా ఇదే రోజు నుంచి మొదలవుతుంది. పూర్వకాలంలో యోతులు, పీఠాధిపతులు ఒకే చోట ఉండి జ్ఞానబోధన చేసే చాతుర్మాస దీక్ష గురు పౌర్ణమి నుంచే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో శిష్యులు తమ గురువులకు ఒక మరింత దగ్గరే జ్ఞానాన్ని పొందుతారు. మొత్తంగా ఈ గురు పౌర్ణమి అనేది గురువులకు జ్ఞా గురువులకు జ్ఞానాన్ని మరియు ఆధ్యాత్మిక మార్గాన్ని కృతజ్ఞ కృతజ్ఞత.
గౌరవ మరియు నిబద్ధతను తెలియజేసే ఒక పండుగ ఈ గురు పౌర్ణమి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా ఈ వీడియోని లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. జై గురుదత్తాయ నమః.